శివలింగాలన్నింటిలోనూ పార్థివలింగార్చన చాలా ప్రత్యేకం. ఈ పార్థివలింగాలు ఒక్క లింగం మొదలుకుని 1000 లింగాల వరకు చేసే పద్ధతి ఉన్నాయి. ఏకలింగం మొదలైన అర్చించినప్పుడు పానవట్టము లింగము కలిపి మట్టితో అఖండముగా చేయాలి. ఇక సహస్రలింగములు మహాలింగములు చేసినప్పుడు కేవలం లింగములు చేసి ఒక లింగాకారాన్ని ఏర్పాటు చేస్తారు. అది కూడా చాలా విశేషమైన అంశమే. అది వారి వారి శక్తిని అనుసరించి. శివపూజ ఎంత విశేషం ఏంటంటే చేతులారంగ శివుని పూజింపడేనని పోతన గారు అన్నారు కదా. ఆ శివపూజ చేసేటప్పుడు వారి శక్తిని అనుసరించి ఎంతైనా చేసుకోవచ్చండి. ఓపిక ఉన్న వాళ్ళు విస్తారమైన పూజలు చేసుకోవచ్చు. ఓపిక లేని వారు కాసింత నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి పత్తి రిసుమంత ఎవ్వాడు పారవేచు కామధేనువు వానింటి గాడి పసరము అల్ల సురసాకి వానింటి మల్లె చెట్టు అంటూ మాదయ్య గారి మల్లానాను మహాకవి గొప్ప మాట చెప్పాడు. నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి. ఈ తెలుగు మాటలు అందం ఏంటంటే పెద్ద కష్టపడక్కర్లేదు. ఆ మాత్రం నీళ్లు జల్లి, నీళ్లు జల్లడం పెద్ద కష్టం కాదు కదా. అలాగే పారవేయడం అంత